గోదావరి జిల్లాలను సస్యశ్యామలం చేసిన సర్ ఆర్థర్ కాటన్ దొర సేవలు చిరస్మరణీయమని పలువురు వక్తలు పేర్కొన్నారు. ఐపోలవరం మండలం ఐపోలవరం గ్రామంలో కాటన్ దొర జయంతిని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం పలువురు వక్తలు మాట్లాడుతూ పదిహేను మే పద్దెనిమిది వందల మూడులో కాటన్ జన్మించారని, అప్పటి బ్రిటిష్ ప్రభుత్వం ఆయన్ను దక్షిణ ప్రాంతానికి కాలువల శాఖకు ఇంజనీర్గా నియమించిందన్నారు. పంతొమ్మిదవ శతాబ్దంలో గోదావరి నదిపై ధవళేశ్వరం వద్ద ఆనకట్ట నిర్మించి ఎన్నో లక్షల ఎకరాలకు గోదావరి జలాలు అందించిన మహనీయుడని అన్నారు. అందుకే ఆయన్ను ఇప్పటికీ అపర భగీరథుడిగా డెల్టా వాసులు కీర్తిస్తారని కొనియాడారు. ఈ కార్యక్రమంలో స్థానిక నాయకులు, గ్రామ పెద్దలు, యువత పాల్గొన్నారు.
అయినా మన భారతదేశంలో ప్రాజెక్ట్ కట్టాడు. మన మురమల్లో ఇది ఇది అక్విడేట్ కట్టాడు. అలాంటి మహానుభావుని మనం స్మరించుకుంటూ ప్రతి సంవత్సరం ఆయనకి జయంతి ఉత్సవాలు చేయటం ఎంతైనా ఉద్దేశమే. కావున మహానుభావుని ఈయన ఈయన చెప్పినట్టు నెక్స్ట్ రెండు వందల ఇరవై ఐదో జయంతి ఉత్సవాలు ఘనంగా జరిపించి మన రాజకీయ నాయకులు ఎమ్మెల్యే గారిని కూడా తీసుకొచ్చి దీన్ని జయంతి కార్యక్రమంలో ఊరూరా చేసి మొత్తం ప్రజలందరికీ తెలిసేలాగా ఈ సర్దార్ కాటన్ జయంతి ఉత్సవాలు చేసుకోవాలని నా అందరి కోరిక. నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ.